అందరికీ నమస్కారం. హైదరాబాద్కు చెందిన డాక్టర్ శివరంజని సంతోష్, ముఖ్యంగా ఈమె పీడియాట్రిషియన్. ఈమె 8 సంవత్సరాలుగా ఒక కొన్ని ఆర్టిఫిషియల్గా తయారు చేసిన ఎనర్జీ డ్రింక్స్ను ORSLగా ఉపయోగించడాన్ని నిరసిస్తూ ఆమె 8 సంవత్సరాలుగా పోరాటం చేయడం జరిగింది. దీని గురించి ఆమె Telangana హైకోర్టులో పిల్లు కూడా వేయడం జరిగింది. ఆఖరికి నిన్న Food Safety Regulatory Authority of India ఖచ్చితంగా ఏదైతే WHO approve చేసిన ORS మాత్రమే డిహైడ్రేషన్కు ఉపయోగించాలి, ఈ పదాన్ని ఏదైతే ORSLగా ఉపయోగిస్తున్నారో చాలా కంపెనీలు ORSL drinks అని చెప్పి మనకు మార్కెట్లో ఫార్మసీలో చాలా మటుకు దొరుకుతున్నాయి అన్నమాట. సో వీటిపై ORSL అనే పదాన్ని ఖచ్చితంగా తీసేయాలని చెప్పి Food Safety Authority of India నిర్ణయం ప్రకటించడం జరిగిందనమాట. సో ఈ విధంగా డాక్టర్ గారు, డాక్టర్ శివరంజని మేడం గారు ఆమె 8 సంవత్సరాల పోరాటానికి ఫలితంగా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఈ విధంగా ప్రకటన చేయడం జరిగింది. ఇక్కడ మనం ఒకటి గమనిస్తే WHO recommend చేసిన ఫార్ములా ORS మార్కెట్లో ఉంది, కానీ అది అంతగా పాపులారిటీ కాకుండా ఈ ఫార్మా కంపెనీలు ఏవైతే డమ్మిగా ORS అని పక్కన పెట్టి దాని పక్కన L అని పెట్టి, L అంటే ఒక లిక్విడ్ ఎనర్జీ అని చెప్పి ఏదో వివిధ పదాలను యాడ్ చేసి దాన్ని మార్కెట్లోకి కన్ఫ్యూజన్గా, అంటే ఎవరన్నా మామూలుగా మెడికల్ షాప్కి వెళ్ళి నాకు ఏదైనా డిహైడ్రేషన్ ఉందంటే ORS మామూలుగా ORS అని అడుగుతాం. ORS అనగానే వాళ్ళు ఇది ORSL drink ఇస్తారు. అది సేఫ్టీ కాదు, అది పూర్తిగా WHO ఫార్ములాకు పూర్తిగా విరుద్ధం అన్నమాట. సో అయినా వీళ్ళు WHO formula లెక్క దీన్ని అమ్మకం జరుగుతుందన్నమాట. చాలా ఒక మెడికల్ షాప్లో చూస్తే ORSL drinks అనేవి చాలా వస్తున్నాయి, చాలా కంపెనీస్ లాంచ్ చేస్తున్నాయి. సో వాళ్ళు కలుపుతున్న వాటిలో అసలు WHO ఫార్ములాకు సంబంధం లేకుండా వాళ్ళు ఎక్కువగా carbonated water, artificial sweeteners, so ఇట్లాంటివి వాడుతున్నారు. సో దీనిపై ముఖ్యంగా పోరాటం చేసిన డాక్టర్ శివరంజని మేడంకు అభినందనలు తెలుపుతూ ఒకసారి కాల్ చేద్దాం. Yes, good afternoon madam, live లో ఉన్నారు. Hello hello, good afternoon madam, live లో ఉన్నారు.
లైన్లో ఉంది. Yeah.
First of all మీకు ముఖ్యంగా అభినందనలు మేడం. దాదాపుగా మీరు 8 సంవత్సరాలుగా ఈ పోరాటాన్ని చేస్తున్నారు. ముఖ్యంగా మార్కెట్లో కన్ఫ్యూజ్ అంటే పీపుల్ను కన్ఫ్యూజ్ చేయడం అనేది చాలా ఈజీ, ఎందుకంటే మన భారతదేశంలో మెడికల్ నాలెడ్జ్ అనేది చాలా తక్కువ మేడం. సో దాన్ని క్యాష్ చేసుకొని ఫార్మా కంపెనీలు ఈ విధంగా ORS ను ORSL గా చిత్రీకరించి మార్కెట్లో వాళ్ళ బ్రాండ్స్ ను పెంచుకోవడం, దానివల్ల డబ్బును వాళ్ళు సంపాదించుకోవడం, ప్రజల ప్రాణాలను పట్టించుకోకుండా ఈ
అది నేను అనేది, డబ్బులు సంపాదించుకోండి, మీరు పిల్లల ప్రాణాలు తీస్తాయి ఇవని తెలిసి కూడా మీ బిజినెస్ కోసం మీరు ఆపలేదే, మేము ఇంత అడిగినా.
అవును,
దాన్ని ఏమంటారు వాళ్ళని?
నిజంగా నైతికత లేదు మేడం. ఎందుకంటే కొన్ని నైతికత ఉండాలంటారు.
అది
ఎందుకంటే ఏదన్నా బ్రాండ్స్ మనం రిలీజ్ చేసినప్పుడు ప్రజల ప్రాణం అనేది చాలా ఇంపార్టెంట్. సరే, మనం ఏదైనా ప్రోడక్ట్ రిలీజ్ చేస్తే జెన్యున్ గా చెప్పండి మేడం. అది ఎనర్జీ డ్రింక్ గా దానికి ఏదైతే Food Safety Authority of India permission ఇచ్చిందో
జెన్యున్ గా పెట్టుకోండి. మీరు మిస్లీడింగ్ లేబుల్స్ ఎందుకు పెడుతున్నారు?
Yes madam, yes misleading చెప్పడం వల్ల, ఎందుకంటే మన భారతదేశంలో చాలా మందికి మెడికల్ షాప్ మీద అంటే మెడికల్ దాని మీద అవగాహన అనేది చాలా తక్కువగా ఉంటుంది మేడం. ఎందుకంటే మనం ఒక డిపెండ్ అంటే మెడికల్ షాప్ మీద పూర్తిగా డిపెండ్ అవుతాం. వన్స్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అయిపోయినాక మనకి ఏదన్నా మామూలుగా ఏదన్నా నాకు ఎనర్జీ లేదని చెప్తే ఇమీడియట్ గా అతను ఒక డ్రింక్ ఇస్తున్నాడు. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మెడికల్ షాప్ లో ఇట్లాంటి స్టాక్స్ అనేవి ఇంకా కూడా చాలా ఉన్నాయి మేడం. సో దీనిపై మీరు 8 సంవత్సరాలుగా పోరాటం చేయడం జరిగింది, చాలా భావోద్వేగం కూడా చెందడం జరిగింది. ఒక్కసారి మీ పోరాటాన్ని 2 నిమిషాల్లో ఒక్కసారి చెప్పండి మేడం.
అంటే మేము అబ్జర్వ్ చేసాము ఒక గత 10 ఏళ్ల ముందు.
ఓకే,
ఇంతకు ముందు మాకు ORS అంటే ఒక ORS, WHO recommended formula ORS, అది కూడా సాల్ట్ ప్యాకెట్లే, టెట్రా ప్యాకెట్స్ ఉండే కాదు.
అవును,
ఆయన నీళ్ళలో కలుపుకుని ఇవ్వటము అంతే.
అవును,
ఏంటబ్బా ORS రాస్తున్నాము, పిల్లలేమో హాస్పిటలైజ్ అవుతున్నారు, వర్స్ అవుతున్నారు, అసలు మీరు ఏమిస్తున్నారు తెమ్మంటే అప్పుడు మాకు యాపిల్ బొమ్మలు తెచ్చి చూపించారు.
ఓకే,
ఆ టైంకే ఫార్మసీలో, హాస్పిటల్స్ లో, స్కూల్లో ప్రతి చోట ఇదే. అప్పుడు తెలిసింది నాకు. ఆ ఫార్ములా చూస్తే ఏంటి, ORS నిజమైన WHO formula ORS లో ఉండాల్సిన దానికంటే 10 రెట్లు చక్కెర ఉన్నాయి వీటిల్లో.
ఓకే, ఓకే
ఓకే, సో ఈ ఎక్స్ట్రా చక్కెర ఏం చేస్తుంది, నీటిని పేగులోకి లాగేస్తుంది బాడీ నుంచి.
ఓకే,
అంటే మనము బిడ్డ ఇప్పుడు చిన్న పిల్లలు షుగర్ జబ్బులు ఉన్నాళ్ళు తొందరగా సక్కంబ అవుతారు అన్నమాట, చనిపోతారు ఇలాంటి వాటికి, డిహైడ్రేషన్ కి.
oh my god, okay.
Okay, మన దేశంలో అండర్ 5 ఏజ్ గ్రూప్ లో, హలో,
మేడం చెప్పండి మేడం, వింటుంది.
అండర్ 5 ఏజ్ గ్రూప్ లో 100 మంది చనిపోతుంటే 13 మంది డైరియా వల్ల చనిపోతారు. ఓకే, సో మనం ORS ఇస్తే వాళ్ళ ప్రాణాలు నిలబడతాయి. అందుకే ORS ని WHO formula ORS, అందుకే ORS ని 20th century wonder drug గా చెప్పబడతారు.
Genuine ORS WHO. Yes madam, అవును మేడం, అవును
ఓకే, అలాంటిది కంపెనీలు ORS and ORS permission ఎవరు ఇవ్వాలి? డ్రగ్ కంట్రోలర్ ఇవ్వాలి, ఎందుకంటే అది మందు కదా,
అవును. మంది అయితే డ్రగ్ కంట్రోల్ అయ్యారు. అవును,
ఇవ్వాలి. అవును, మరి వీళ్ళు పిచ్చి పిచ్చి ఫార్ములాలు పెడితే డ్రగ్ కంట్రోలర్ ఇవ్వరు, కానీ వీళ్ళు బిజినెస్ చేసుకోవాలి.
ఇవ్వరు, చేసుకోవాలి.
ఏం చేశారు తెలియగా, తీపి పదార్థాలు, తీపి లిక్విడ్స్ లో కొంచెం సోడియం అవి పెట్టి పేర్లో ORS పెట్టి తర్వాత లీగల్ గా ప్రాబ్లం లేకుండా పక్కన ఒక అక్షరం పెట్టి లేదా ముందు ఒక అక్షరం పెట్టి ప్రతి చోట పెట్టడం మొదలు పెట్టారు. మనం వెళ్ళి ORS అని అడగగానే వాళ్ళు ఏమిస్తారు?
ORSL ఇస్తున్నారు.
ORSL. ఇది చూసి బాగుంది బిజినెస్ అని తర్వాత rebalance with ORS, Glucon D, active ORS అని మొదలైంది
అవును, డాక్టర్ రెడ్డిస్ లాంచ్ చేసింది, జైడస్ లాంచ్ చేసింది, చాలా కంపెనీస్ వీటిని చేస్తున్నారు.
చేశారు. ORS, ORS fit.
అవును.
తర్వాత ఇంకేమైంది, ఇవి ORS పేరు పెట్టకూడదని మనం ఫైట్ చేస్తున్నాం కదా. సో కొన్ని కంపెనీస్ ఏం చేసినాయి, హిమాలయ రీహైడ్రేట్, ఎలక్ట్రో చాయిస్, తర్వాత జింకోవిట్ యాక్టివ్ అని ORS పేరు పెట్టలా కానీ ఇవి కూడా మెడికల్ షాప్స్ లోను, హాస్పిటల్ ఐసీయూలోను అన్ని చోట్ల ఉంటున్నాయి.
అవును. అవును. అవును.
సో ఇవి కూడా హై షుగర్ లిక్విడ్స్, ఇవి కూడా ఉండకూడదు.
ఇది గ్లూకాన్ డి అని కొత్తగా కూడా వచ్చింది మేడం, మీకు ఐడియానే ఉంటుండొచ్చు.
సో Glucon D active ORS దాని మీద అయితే డిస్క్లైమర్లు కూడా లేవు యాక్చువల్ గా.
Yes yes.
సో ఇవన్నీ చూసి మనసుకు బాగా ఇది కష్టం అనిపించి నేను ముందు అవేర్నెస్ తో మొదలు పెట్టా.
అవును మేడం.
తర్వాత 2021లో CDSCOకి లెటర్ రాసా. ఆ 2-3 కమ్యూనికేషన్లు అయిపోయాక ఏం చెప్పారు వాళ్ళు, మేము ఇవ్వలా పర్మిషన్, FSSAI వాళ్ళు ఇచ్చారంటే మళ్ళీ FSSAIకి రాసా నేను, ప్రూఫ్లు పంపాను.
ఓకే. ఓకే.
తర్వాత హెల్త్ మినిస్ట్రీకి రాసా.
ఓకే. ఓకే.
అప్పుడు ఫైనల్ గా 8 ఏప్రిల్ 2022లో ఆర్డర్ వచ్చింది, మీరు ORS అనేది వాడకూడదు వీటి మీద అని.
అవును.
కానీ వెంటనే ఆర్డర్ మార్చేశారు జూలైలో, 14 జూలై అదే సంవత్సరం. మీరు చిన్న disclaimer, this is not an ORS అని కింద పెట్టుకుని అమ్ముకోమని. అదెంత అన్యాయం! ఎంతమంది డిస్క్లైమర్ అంటే మీనింగ్ తెలుసు?
తెలియదుగా మేడం. తెలియదు, ఎంత నాలెడ్జ్ ఉంటుంది.
మన దేశంలో ఎంతమంది ప్రజలకు తెలుస్తుంది?
అవును.
అయినా అసలు మీరు ఫార్మసిస్ట్లు ఈ లిక్విడ్స్ ఎలా అలౌ చేస్తారు హాస్పిటల్స్ లో, స్కూల్స్ లో?
అవును.
అవన్నీ అని ఇంకా ఇలా కాదు, జుడిషియరీని అప్రోచ్ అవ్వాలని సెప్టెంబర్ లో పిల్లేసాను.
అవును.
అది కూడా నత్త నడకలానే నడుస్తా వచ్చింది. సో 2024లో రేపు హియరింగ్ ఉందనగా ఇవాళ కొంచెం ఎమోషనల్ అయ్యా, డిజెక్షన్ ఫీల్ అయ్యా, గెలుస్తామో లేమో, ఏమవుతుందో కేసు అని.
ఓకే.
అది నేను సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ కి బాగా రెస్పాన్స్ వచ్చింది, ముఖ్యంగా తెలుగు స్టేట్స్ లో, south India, Maharashtra, Gujarat side నుంచి.
అవును మేడం.
చాలా మంది డాక్టర్లు, ప్రజలు, పేరెంట్స్, ఇలా జర్నలిస్టులు, పాడ్కాస్టర్లు అందరూ రెస్పాండ్ అయ్యి వాళ్ళు వీడియోలు పెట్టారు అవేర్నెస్ కి.
అవును మేడం.
మళ్ళా మూవ్మెంట్ స్లో అయింది. అందుకని ఈ ఇయర్ 2025లో నేను జేపీ నడ్డా గారికి పంపా మళ్ళా లెటరు విత్ ప్రూఫ్స్.
ఓకే
మోడీ గారికి కూడా కాపీ పెట్టాను. సో అందులో ఏంటంటే ఓన్లీ విషయమే కాకుండా ప్రూఫ్స్ పెట్టా, పేరెంట్స్ రాసిన లెటర్స్, కేస్ రిపోర్ట్స్ అండ్ మన వాళ్ళు వెళ్ళి వీడియోలు తీసేయాలే.
ఓకే. అవును
ORS అని అడిగితే ఇచ్చిన వీడియోస్ ఇవ్వటం, ఈ ORSL రెబలాన్ విత్ ORS ఆ వీడియో ప్రింట్స్ అవన్నీ పెట్టాను అనమాట.
అవును ఇచ్చిన, అవును అవును అవును
పెట్టి సార్ ప్లీజ్ చూడండి, మరి పిల్లల ప్రాణాలకు సంబంధించిందని. హలో,
అవును అవును. Yes madam, yes madam.
Yeah. So అప్పటికి ఇంకా నాకు ఆన్సర్ అయితే రాలేదు. మొన్న కాఫ్ సిరప్ ఉదంతం అయినప్పుడు ఇంకా చాలా కోపం వచ్చేసింది.
అవును, రీసెంట్గా ఇష్యూ అయింది,
అంటే మీరు ఎంతమంది పిల్లలు చనిపోతే మీరు మేల్కొని ఇది చేస్తారు అని గట్టిగా పెట్టిన వీడియో బాగా వైరల్ అయ్యింది.
రియాక్ట్ అవుతారు.
మరి ఆ తర్వాత ఈ ఆర్డర్ వచ్చింది.
అవును మేడం,
మరి ఆర్డర్ అంటే ప్రజలందరూ ట్యాగ్ చేశారు నడ్డా గారిని, మోడీ గారిని.
అవును మేడం. సో నిజంగా కాదు మేడం, ఇది అన్యాయంగా మేడం. సో
అప్పటి వరకు వాళ్ళ చేరు ఉండకపోవచ్చు.
yes madam, yes madam.
అది ఈ మధ్యలో ఆఫీసర్లు అది వాళ్ళ వరకు వెళ్ళనిచ్చి ఉండకపోవచ్చు. ఎప్పుడైతే ట్యాగ్ అయిందో మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళకి విషయం తెలిసి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా.
ఎందుకంటే
మరి
డెఫినెట్ గా మేడం, ఎందుకంటే ఫార్మా కంపెనీలు చాలా బలవంతమైన ప్రజెంట్ గా భారతదేశంలో వాళ్ళు చాలా బలవంతులు చెప్పాలంటే. వాళ్ళు కొన్ని విషయాలు అక్కడ దాకా తీసుకెళ్లరు. కాకపోతే వీళ్ళు ఒక మ్యాజిక్ గా అంటే కన్ఫ్యూజ్ the people అని చెప్పి ఒక దాంతోనే ఒక చిన్నది లేబుల్ ని కింద వేసి
మరి అది ఎంత బలవాన్ ఉన్న కంపెనీ అయినా జనం కలిసి వస్తే వాళ్ళని కూడా కొట్టాం కదండి.
డెఫినెట్ గా మేడం, ఎందుకంటే
మన అందరం జనం పీపుల్స్ పవర్ ఉంటే.
ఖచ్చితంగా ఎంత పెద్దోళ్ళైనా వస్తారు మేడం. అది డెఫినెట్, దానికి నిదర్శనం మీరే మేడం. ఎందుకంటే మీరు చేసిన ఈ పోరాటాన్ని ఒక్కరుగా చేసి ఈరోజు లక్షలాది మంది ప్రజలు మీ వెంట ఉండి ఇట్లాంటి అనైతిక బ్రాండింగ్స్ అనేది పూర్తిగా తొలగించడం జరిగింది మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా మీకు చాలా అభినందన మేడం, చాలా. ఎందుకంటే ఒక ప్రజల కోసం ఒక డాక్టర్ ఇలా పీడియాట్రిషియన్ డాక్టర్ తెగించి తన సొసైటీ కోసం ప్రజలు బాగుండాలని పోరాటం చేయడం అనేది నిజంగా చాలా మందికి ఎంతో గొప్ప స్ఫూర్తినిచ్చింది మేడం మీ పోరాటం. నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అభినందనలు మేడం, చాలా thanks madam. ఓకేనా?
Thanks అండి, thank you.
Okay okay okay. So ఇదండి డాక్టర్ శివరంజని సంతోష్ గారు మేడం చేసిన పోరాటం వల్ల ఇప్పటి నుంచి ORSL అనేది ఉండదు. వాళ్ళు వేరే పేరు పెట్టుకోవచ్చు, కానీ ORSL మాత్రం ఉండదు. ORS అనేది ఓరల్ డిహైడ్రేషన్ సాల్ట్ అనేది WHO ఫార్ములాతోనే ఉండేది, అదొక్కటే అవైలబుల్ మార్కెట్లో ఉంటుంది. మిగతా అన్ని వాళ్ళు పేర్లు మార్చుకోవాల్సి ఉంటుంది. ఇదండి. Thank you.